నేను విజయవాడలో ఉంటాను. గత 70 సంవత్సరాలుగా మన సైనికులు మన దేశం కోసం ఎన్నో యుద్ధాల్లో ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో బలిదానాలు చేశారు, ప్రాణాలు అర్పించారు. అది కాకుండా వరద వచ్చినా, వాన వచ్చినా, భూకంపం వచ్చినా మన కోసం ఎన్నో సేవలు అందించారు. కానీ వాళ్ళకి మనం ప్రతిఫలంగా ఒక గుర్తింపు కానీ, ఒక గౌరవం కానీ, ఒక గౌరవసూచకం ఏమి కానీ చేయలేదని భావించి మేము ఈ యాత్ర చేపట్టామండి. బైక్ ర్యాలీ ఒకటి చేపట్టామండి, కన్యాకుమారి నుంచి కార్గిల్ దాకా. విజయవాడ నుంచి ఒక 12 మంది కన్యాకుమారి వెళ్ళి 15th August మధ్యాహ్నం 12 గంటలకి ఈ ర్యాలీ స్టార్ట్ అవుతుందండి. ర్యాలీ స్టార్ట్ అయిన తర్వాత హైదరాబాద్లో ఒక నలుగురు జాయిన్ అవుతారండి మాతో. అలాగే మాతో పాటు ముంబై నుంచి, భువనేశ్వర్ నుంచి, గుజరాత్, రాజస్థాన్, యూపీ, బీహార్ నుంచి కూడా వస్తున్నారండి. వాళ్ళు మమ్మల్ని నాగ్పూర్లో కొంతమంది, ఆగ్రాలో కొంతమంది జాయిన్ అవుతారండి.
చెప్పు చెప్పు.
మేమందరం కలిసి ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ అమర్ జవాన్ జ్యోతి దగ్గర శ్రద్ధాంజలి ఇస్తామండి. మేము వచ్చేటప్పుడు ముంబై నుంచి, అరేబియా సముద్రం నుంచి, మళ్ళీ కన్యాకుమారి నుంచి, హిందూ మహాసముద్రం నుంచి, మళ్ళీ మచిలీపట్నం బే ఆఫ్ బెంగాల్ నుంచి నీళ్లు తీసుకొచ్చి అమర్ జవాన్ జ్యోతి దగ్గర శ్రద్ధాంజలి ఇస్తామండి ఆ నీళ్ళతో. అలాగే మళ్ళీ కార్గిల్ వార్ మెమోరియల్లో అక్కడ కూడా మేము ఈ నీళ్లు సగం తీసుకెళ్ళి ఇక్కడ ఢిల్లీలో అయిపోయిన తర్వాత సగం అక్కడ కార్గిల్ వార్ మెమోరియల్లో మేము శ్రద్ధాంజలిగా ఇస్తామండి. ఈ కార్యక్రమం పూర్తిగా మన తెలుగు వాళ్ళు రూపొందించిందండి. ఉత్తరాది నుంచి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. కర్ణాటకలో చాలామంది, కర్ణాటకలో ఎంత దూరం ప్రయాణిస్తే అంతమంది మేము ఒక 300 నుంచి 500 మంది మీకు సపోర్ట్గా మీతో పాటు ప్రయాణిస్తామని చెప్పారు. నాగ్పూర్లో ఒక 100 మంది మాతో పాటు నాగ్పూర్ ఎంట్రన్స్ నుంచి నాగ్పూర్ ఎగ్జిట్ వరకు. హైదరాబాద్లో అలాగే మనకి వచ్చేటప్పుడు హైదరాబాద్ ఎంట్రన్స్ నుంచి అవతల వరకు కొంతమంది వస్తూ ఉంటున్నారండి. మన హిందూపూర్ దగ్గర మన ఆంధ్రప్రదేశ్లో స్వాగతం పలకడానికి పార్థసారథి గారు అని ఆయన ముందుకు వచ్చారండి. మాకు చాలామంది యాత్రలో టైం లేక పాల్గొనలేము అనుకున్న వాళ్ళు మాకు అకామిడేషన్ ఇస్తాము, ఫుడ్ ఇస్తాము అని చాలామంది మాకు ముందుకు వస్తున్నారు. ఇంతకుముందే దుబాయ్ నుంచి సతీష్ సుంకు గారని మేము ఎవరన్నా పాల్గొనే వాళ్ళు కావాలనుకుంటే కనుక మేము నంబర్స్ ఇస్తామండి. ఆ నంబర్స్ ఫేస్బుక్లో salute the soldiers, salute our soldiers అనే ఒక పేజ్ ఉందండి. దాంట్లో వివరాలు ఉంటాయండి. పాల్గొనాల్సిన వాళ్ళందరూ మాకు వచ్చి మనందరం దేశ ప్రజలందరూ కలిసి సైనికులు చేసిన వాళ్ళ త్యాగాలకు కానీ, వాళ్ళు మనకు అందించిన సేవలకు కానీ కృతజ్ఞతాపూర్వకంగా ఈ యాత్రలో అత్యధికంగా పాల్గొని వాళ్ళకి మన గౌరవ వందనం ఇవ్వాలని నా కోరిక అండి. మళ్ళీ.